Hello friends, good morning. As యూజువల్గానే పొద్దునే లేచి పనులన్నీ చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి నిన్న నెయ్యి కాచాను, సగమే కాచేసరికి అప్పటికే 9:30 అయిపోయింది. ఇంకా లేట్ అయిపోతుందేమో పడుకునేసరికి అని చెప్పేసి ఇంకా ఆఫ్ చేసేసి పడుకున్నాను. తర్వాత మార్నింగ్ ఇంకా సగం అయితే వెయిట్ చేస్తున్నాను. ఆలు ఫ్రై చేస్తున్నానండి. ఎప్పుడైనా సరే మీకు ఆలు అనేది పొడి పొడిగా రావాలి అనుకుంటే మొత్తం ఇలా పీల్ తీసేసి చిన్న చిన్న మీడియం సైజు ముక్కలా కోసి ఉప్పు వేసి బాగా పిసకాలండి. ఎంత బాగా పిసికితే అంత పొడి పొడిగా వస్తుంది. సో ఇప్పుడు నాకు టైం లేదు కాబట్టి జస్ట్ కొంచెం ఉప్పు వేసేసి లైట్గా కలుపుతాను. కానీ మీకు టైం ఉంటే మాత్రం బాగా పిసుకుతూ ఉండాలి. పిల్లల చేతికి ఇచ్చేసేయండి, కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి, వాళ్ళ చేతికి ఇచ్చేసి ఉప్పు వేసి కలపమనండి. బాగా చేతితోటి కలిపితే ఎంత పొడిగా వస్తుందంటే మనకి చిప్స్ తింటాం చూసారా, అంత పొడిగా అంత బాగా వస్తాయి అన్నమాట. ఇదే కేజీ తీసుకొచ్చాను. కేజీలో ఒక 2 ఆలులు అయితే మొన్న నైట్ ఫ్రై చేశాను, మీకు కూడా చూపించాను నైట్ లాగని చెప్పేసి. దాంట్లో చాలా పొడిగా వచ్చాయండి. ఈసారి కొంచెం లైట్గా తగ్గింది కొద్దిగా, ఎందుకంటే బాగా పిసకలేదనమాట ఉప్పు వేసి, టైం లేక. సో బాగా పిసికితేనే మీకు ఆలు ఎలాగైతే చిప్స్ మనం తింటామో ఆ టేస్ట్ అనేది వస్తుంది. సో ఇప్పుడైతే నేను ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా పీలన్నీ తీసేసి మీడియం సైజు ముక్కల కింద కట్ చేస్తాను. అసలు 5 డేస్ నుంచి అయితే నాకు పిల్లల విషయంలో చాలా చాలా ఇరిటేట్గా ఉందండి. ఎంత సతాయిస్తున్నారంటే, మా జయదేవ్ ఉన్నాడు కదా, పెద్ద బాబు, వాళ్ళ క్లాస్లో అందరూ కూడా కొద్దిగా క్యాష్ పార్టీ వాళ్ళే ఉంటారండి. అంటే కొంచెం మనీ బాగా ఉన్న వాళ్ళనమాట. కార్తిక్ క్లాస్లో అయితే యావరేజ్గా ఉంటారు. బర్త్డేస్ వచ్చాయంటే ఫస్ట్ నుంచి కూడా, ఇప్పుడే కాదు ఫస్ట్ నుంచి కూడా మంచి మంచి గిఫ్ట్స్ అనేవి ఇస్తారనమాట. మేమైతే అంత గిఫ్ట్స్ ఇవ్వలేము. జస్ట్ ఒక పెన్సిల్, ఒక ఎరేజర్ కూడా కాదు, ఒక పెన్సిల్ ఇచ్చేసి ఒక చాక్లెట్ అయితే ఇస్తాము. కానీ వేరే వాళ్ళు అలా కాదండి, పెద్ద పెద్ద గిఫ్ట్లు అనమాట. పెద్ద పెద్ద కంపాక్స్లు బయట కొంటే మనకి ఒక 30 రూపీస్ అలా ఉంటాయి. అలాంటి గిఫ్ట్లన్నీ ఇస్తారు. అయితే మొన్నటి వరకు ఏ ప్రాబ్లం రాలేదు, తెచ్చుకునేవాడు, వాడుకునేవాడు. ఈ మధ్యన కార్తిక్కి కొంచెం నాలెడ్జ్ అనేది వచ్చింది కదా, తెలిసిపోతుందనమాట. పెద్ద పెద్ద గిఫ్ట్లు తీసుకురావడం, దాని గురించి ఏడవడం. నాకైతే ఒక 5-6 డేస్ నుంచి ఇదే గోలండి. ఏదో ఒక గిఫ్ట్ తీసుకురావడం, జయదేవ్ కార్తిక్ ఏమో ఏడవడం, నాకు ఇవ్వట్లేదు గిఫ్ట్లు, నాకు ఇవ్వట్లేదు. వాళ్ళకేమో వాళ్ళు కూడా బర్త్డేస్ అవుతున్నాయి, చాక్లెట్స్ మాత్రం ఇస్తున్నారన్నమాట. లేకపోతే ఒక పెన్సిల్ లాంటిదో ఏదో, అంటే వాళ్ళ స్తోమత తగ్గట్టు ఇస్తున్నారు. కానీ వీళ్ళ దాంట్లో అలా కాదు, ఫస్ట్ క్లాస్ దాంట్లో ఫస్ట్ నుంచి కూడా మంచిగా డబ్బున్న వాళ్ళే ఉన్నట్టున్నారు. బాగా పెద్ద గిఫ్ట్ వస్తాయండి. నిన్న ఒక గిఫ్ట్ వచ్చింది, 25 రూపీస్ ఉంది దాని మీద. అందులో 2 పెన్సిల్స్ ఉన్నాయి, ఒక పెద్ద ఎరేజర్ ఉంది, ఒక షార్ప్నరు, ఇంకొచ్చేసి మామూలుగా స్కేల్ ఉంది, చిన్న సైజు స్కేల్ ఉంది. దానికోసం గంటలు గంటలు ఏడుపులు. పోనీ నేను ఇలాంటిది ఇంకోటి కొందాములే చిన్నోడికి అనుకుంటే మా వారేమో అస్సలు ఒప్పుకోవట్లేదు, నువ్వు అడిగిందల్లా ఇస్తున్నావు, వాళ్ళు మొండిగా తయారవుతాడు చిన్నోడు, నీ వల్లే అలా తయారవుతున్నాడని మళ్ళీ నన్నే అంటున్నారు. అందుకని చెప్పేసి ఈసారి కొనకుండా ఊరుకున్నాను. అయితే నాకు ఎంత టార్చర్ అంటే స్కూల్కి నుంచి వచ్చినప్పటి నుంచి మా వాడికి చెప్తానే ఉంటాను, జయదేవికి చూపించకరా, ఏమి చూపించకు, తర్వాత నువ్వే వాడుకన్నా సరే వాళ్ళకి తెలీదు చూపించకూడదని, బయటికి ఏదో ఒక టైంలో బయటపడుతుంది, ఏడవడము ఇదే సరిపోతుంది. నాకైతే తలనొప్పి వచ్చేస్తుందండి వీళ్ళతోటి, వీళ్ళు ఎదిగేదాకా నాకు తలనొప్పే. అసలు నేను కంట్రోల్ చేయలేకపోతున్నాను అనమాట. ఈ వేరే దాని మీద కాన్సన్ట్రేషన్ అనేది వెళ్ళట్లేదు. ఇంకా హోంవర్క్లు చేయట్లేదు, ఏడుస్తూనే ఉంటున్నాడు. వీడు లాక్కుంటే వాడు ఏడుస్తున్నాడు, వాడు లాక్కుంటే వీడు ఏడుస్తున్నాడు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. 5 గంటల వరకు అసలు ఒక సినిమాలాగే తయారైందండి. హర్రర్ మూవీ ఎలా ఉంటుంది సేమ్ అదే టైప్ అనమాట. ఇంకెట్లానో బెదిరించి బుజ్జగించి పంపించాను ట్యూషన్కి. ఇంకా టీచరు బాగా బెదిరించిందంట, నువ్వు అలా ఏడవకూడదు ఇది అది అని. తర్వాత బాగానే ఉన్నాడు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మామూలే, వాళ్ళ డాడీ వచ్చేంతవరకు ఏడుస్తూ ఉన్నాడు. వాళ్ళ డాడీ కర్ర తీసుకొచ్చి కొడతా అనేసరికి సైలెంట్ అయిపోయాడు. అలా అడగకూడదు, నీకు వస్తుంది ఫస్ట్ క్లాస్కి వెళ్ళాక, నువ్వు చిన్న బాబు కదా అందుకు నీ చాక్లెట్లు ఇస్తున్నారని చెప్పి ఏదో బుజ్జగించాము. మళ్ళీ ఈరోజు ఏం జరుగుతుందని భయం, ప్రతిరోజు భయంగానే ఉంటుందండి. 5 అవ్వగానే, 5 అంటే 3 అయిపోగానే పిల్లలు వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటో అని అలా ఉంటుంది మా పరిస్థితి. మొన్నటి వరకు ఏమో ప్రాజెక్టులు, ఇంకోటి మీతో చెప్పాను కదా, మీకోసం ఒకరికి మెసేజ్ పెట్టి మరీ తీసుకురమ్మని బ్లౌజులు అని చెప్పానని, అదొక తలనొప్పి నాకు. రాత్రంతా నిద్ర లేదండి, అనవసరంగా మెసేజ్ పెట్టాను అనిపించింది. మీకు అంతగా హైనెక్ బ్లౌజులు కావాలంటే బయట 1 మీటరు లైనింగ్ క్లాత్ లేకపోతే నార్మల్ క్లాత్ తెచ్చి మీకు కావాల్సినంత సైజ్ తోటి కటింగ్ చేసి కుట్టించినంత ప్రశాంతత అయితే ఉండదండి. నిజం చెప్పాలంటే నేను చేసిన పెద్ద పొరపాటు ఇదే. అప్పటికీ అనుకుంటానే ఉన్నాను మెసేజ్ పెట్టినప్పుడు పెడదామా వద్దా అని, పెట్టి మరి నేను తలనొప్పి తెచ్చుకున్నాను. అయితే అసలే ఉన్నవే చిన్న పీసులు, దాని నుంచి మళ్ళీ పఫులు ఇవి అని చెప్పింది. ఆ గోల భరించలేకే నేను మొత్తానికి ఆపేసాను ఆమెకి. మళ్ళీ సర్లే ఆమె అన్ని మోడల్స్ పెట్టించుకుంటుంది, ఏమైనా యూజ్ అవుతుంది మీకు అని చెప్పేసి మళ్ళీ మెసేజ్ పెట్టి తెప్పించాను కదా. తెచ్చిన తర్వాత మళ్ళీ అదే గోల, పఫ్ఫులు ఇవి అనేసరికి నేను పేపర్ కటింగ్ చేసి చూద్దాంలే అనుకున్నాను. అనుకునేలోపు మళ్ళీ 3 o'clock ఇంకొక మెసేజ్ వచ్చింది. ఎంత పెద్ద మోడల్స్ అంటే ఆ మోడల్కి కుట్టడానికి ప్రాబ్లం లేదు, నేను ఏ మోడల్ అయినా పెట్టేయగలను. నేను చెప్పాను అప్పుడు కూడా ఏ మోడల్ అయినా కుట్టగలుగుతానని. ఆమె ఏమనుకుంది, ఏదో బిల్డప్ ఇస్తుందేమో అనుకుంది. చిన్న చిన్న పీసులు తీసుకొచ్చి 80, ఆమెకేమో సైజ్ వచ్చేసి 42 సైజు, నా దగ్గర శారీ మీద బ్లౌజులు వచ్చేసి లైనింగ్లు అనుకోండి, కనీసం నేనన్నా తెచ్చుకునే పావు మీటర్ అనేది కవర్ చేసుకుంటాను. అది ఒరిజినల్ క్లాతులు 80 బిట్ కంటే ఎక్కువ లేవు, 80 బిట్ కూడా తక్కువే, 78 ఎంతో ఉంది. ఆ మోడల్స్ ఎంత మోడల్స్ అంటే అసలు దానికి దీనికి అసలు సెట్ కాదండి. బయట మనం ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనం తీసుకున్న శారీ కాస్ట్ని బట్టి బ్లౌజ్ పీస్ అనేది ఉంటుంది. మీరు 1500 పెట్టి తీసుకున్నారనుకోండి, ఆ బ్లౌజ్ పీస్ అయితే 1 మీటర్ ఉంటుంది, పన్నా కూడా ఎక్కువ ఉంటుంది. అలా దాంతో మీరు ఎన్నన్నా కుట్టించుకోండి, ఎలాంటి మోడల్స్ కుట్టించుకున్నా పర్లేదు, నా దగ్గరికి వచ్చేయండి అవే. ఈమేమో 400 450 శారీస్ తీసుకుంటే దాని తగ్గట్టే బ్లౌజ్ పీస్ వస్తుంది. ఆ బ్లౌజ్ పీస్ నా సైజు వాళ్ళకి 34, 35, 32 సైజు వాళ్ళకి బాగా కరెక్ట్గా వస్తుంది అనమాట. మిగతా వాళ్ళకి రాదు. నీకు రాదు, నీకు కుట్టడం రాదంటే అవునని ఒప్పుకున్నాను. నేను మెసేజ్ పెట్టాను, తీసుకెళ్ళిపోండి, నాకు ఇవేం మోడల్స్ రావంటే, నీకు రాదేమో అంటే అవును నాకు రావు, ఏ మోడల్స్ రావు, తీసుకెళ్ళిపోమన్నా. తీసుకెళ్ళిపోయిన తర్వాత సరే ఒకటి పంపిస్తాను, మళ్ళీ వెనకెందుకు పంపించావు, నార్మల్గా స్క్వేర్ పెట్టి కుట్టించేసి అన్నది. సరే తీసుకురమ్మన్నాను, తీసుకొస్తుంది. అదొక్కటి కుట్టేసి ఎలాగోలాగా తప్పించేసుకోవాలని నేనైతేని. మీరు మాత్రం ఎప్పుడు కూడా, నేనంటే వీడియో కోసం అని పిలిచాను కానీ మీరు బ్లౌజులు రావట్లేదు ఇంటి దగ్గరికి ఫోన్ చేసి పిలిపిద్దామని మాత్రం అలాంటి పొరపాట్లు అస్సలు చేయకండి. ఇలాంటి పొరపాట్లు చేస్తే మాత్రం నాలాగా బాధపడాలి, చులకనైపోతాము. పైగా డిమాండ్ కూడా ఉండదన్నమాట. వాళ్ళంతటా వాళ్ళు వచ్చి 2-3 సార్లు బ్రతిమలాడితే తప్ప మనకి డిమాండ్ ఉండదు. అదే మనం అడిగి తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇలాగే ఉంటుంది. అంత తక్కువ క్లాత్ తోటి డిజైనర్ బ్లౌజులు అనేది కష్టం అనమాట. పైగా ఒక అతుకు కూడా పడనివ్వదు, చాలా ఇదిగా ఉంటారనమాట వాళ్ళు. అతుకులు పడితే అదొక షేమ్గా ఫీల్ అవుతారనమాట. ఆ టైపు లైనింగ్ క్లాత్లు కూడా అతుకులు పడనివ్వదు, చాలా షేమ్ ఫీల్ అవుతారు అతుకులతో కుట్టుకుంటే. సో అదే అండి, నిన్నంతా అదే తలనొప్పి. పంపించేసాను, అయిపోయింది అనుకునేసరికి మళ్ళీ ఫోన్ చేసి ఒక బ్లౌజ్ అయినా కుట్టని పంపించింది. ఆ ఒక్క బ్లౌజ్ కుట్టేసి నేను ఏదో ఒక రకంగా తప్పించుకోవాలి ఫైనల్గా అయితే. ఇంకా మా వారికి తెలీదు, తెలిస్తే మాత్రం తిట్టిన తిట్టకుండా తిడతారు, నీకు ఉన్నవి సరిపోవా, పిలిచి మరి తలనొప్పి తెచ్చుకుంటావని మామూలుగా ఉండదు. ఎందుకంటే ఇప్పటికే నా దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయి, ల్యాప్టాప్ నిండా వీడియోసే. అవన్నీ పోస్ట్ చేసుకున్నా నాకు నెల రోజులు వస్తుంది అసలు ఒక బ్లౌజ్ కూడా కుట్టకుండా. అలాంటి ఇంట్లో కూడా బ్లౌజులు ఉన్నాయి వాళ్ళు వీళ్ళు తెచ్చినవి. జస్ట్ హైనెక్ బ్లౌజ్ కోసమే నేను ఈ పొరపాటు చేశాను. యాక్చువల్గా అయితే నేను ఒక బ్లౌజ్ పీస్ కొని తెచ్చి మీకు కటింగ్ చేసేసిన అయిపోనేమో అనిపించింది తర్వాత. సో మొత్తం మీద ఎలాగోలాగా వదిలించేసుకోవాలి. ఇంకో చూడండి, ఇలాగా బాగా పిసికేయాలండి. ఎంత బాగా పిసికితే అంత బాగా గట్టిగా అనమాట. చాలా పొడి పొడిగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇలాగ మొత్తం కూడా. తర్వాత వచ్చేసి నిన్న మన వాళ్ళకి నేను స్టిచ్చింగ్ ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశాను. ఏంటంటే గ్యాదరింగ్ ఫుడ్ కాకుండా మన సేఫ్టీ పిన్ పెట్టి కూడా చేయొచ్చని. అయితే మనీ పెట్టి వృధా చేయకుండా అలా కూడా చేయొచ్చు అన్నట్టు కొంతమంది కామెంట్స్ కూడా పెట్టారు. అయితే అదేం కాదండి, మనం ఎంతో డబ్బులు పెడతాము, ఎన్నో వాటికి ఖర్చు పెడతాము, ఇలాంటి చిన్న చిన్న వాటికి మనం చూసుకోకూడదు. పిన్ని పెడితే అది సరిగ్గా సెట్ కాకపోతే రాదండి. ఎక్కువ కుట్టే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట గ్యాదరింగ్ ఫుడ్ అనేది. మీరు ఖచ్చితంగా కొనుక్కోండి, ఉండాలి. డబ్బులు వేస్ట్ అని మాత్రం అనుకోకూడదు, డబ్బులు వేస్ట్ అయిపోతుందో మాత్రం అనుకోకూడదు. 191 అంటే మనకి చాలా యూస్ఫుల్లేనండి అది. ఇంకా ఇక్కడ నెయ్యి కూడా అయిపోతుంది, భలే కమ్మటి వాసన వస్తుంది నెయ్యి. సో ఇప్పుడైతే నేను ఫ్రై చేసేసుకుంటాను, నేను చెప్పే మాటలు వింటా ఉండండి.
అయితే గ్యాదరింగ్ ఫుట్ అనేది 190 రూపీసే కాబట్టి కొనుక్కోవచ్చు. పిన్ను పెట్టామనుకోండి కొన్ని క్లాత్లకు వస్తాయి, కొన్ని క్లాత్లకు రావన్నమాట. ఆ పిన్ను కూడా కరెక్ట్గా సెట్ అవ్వాలి. నేను ఇదివరకు ఒక 2 ఇయర్స్ బ్యాక్ చూశాను పిన్ను పెట్టి గ్యాదరింగ్ చేయటం అనేది. అయితే అస్తమాను సూది అనేది బయటకు వచ్చేసేది, సేఫ్టీ పిన్ అనేది బయటకు వచ్చేసేది. లేదు గట్టిగా పెడితే ఒక్కొక్కసారి కుచ్చులు వచ్చి ఒక్కొక్కసారి వచ్చి కాదు. కరెక్ట్గా కొన్ని మిషన్స్కి సెట్ అవుతాయండి, కొన్ని మిషన్స్ కూడా సెట్ కావు. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫూటే కొనుక్కోండి, గ్యాదరింగ్ ఫూటే బెస్ట్. కావాలంటే నిన్న మీకు దాంతో చూపిద్దామని చెప్పేసి, పిన్నుతో చూపిద్దామని చెప్పేసి వీడియో పోస్ట్ చేశాను. అయితే ఒక దానికి వచ్చింది, ఒక క్లాత్కి రాలేదు. పిన్ను సరిగ్గా పెడితేనే వస్తుంది, సరిగ్గా పెట్టకపోతే రాదు. కానీ గ్యాదరింగ్ ఫుట్ అలా కాదు, ఎలా పెట్టినా వచ్చేస్తుందండి. సో కాబట్టి మీరు ఫూట్ కొనుక్కోండి, ఎక్కువ డబ్బులేమో అనుకోవద్దు, ఎన్నో డబ్బులు ఖర్చు పెడతాము, దాంట్లో ఇదొకటి అనుకోవాలంతే. తర్వాత వచ్చేసి మనకి ఇంకేదో టిప్ చెప్దాం అనుకున్నాను. నిన్న 2 బ్లౌజులు కుట్టానండి, హెమ్మింగ్కి ఇచ్చేసాను. ఇంకా 2 బ్లౌజులు నైట్ కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా కుట్టేయాలి. ఇంకొకటి పఫ్ హ్యాండ్స్ వచ్చాయండి, ఆ పఫ్ హ్యాండ్స్ కూడా కుట్టాలి. అదే బ్లౌజు వీడియో కూడా పోస్ట్ చేయాలి. ఇంకా అన్నం కూడా అయిపోయింది, ఇంకా ఫ్రై కూడా అయిపోతుంది. ఇది మొత్తం కూడా ఇలాగ అతుక్కోదనమాట, బాగా పిసికితే అసలు ఇలా కూడా అతుక్కోదండి, అంత బాగుంటుంది. మొన్న చేసింది చాలా బాగా కుదిరింది. అసలు ఒక ఏమంటారు ఒక్కటి కూడా ఇలాగ అతుక్కోలేదనమాట. బాగా పిసికితే కొంచెం టైం ఉన్నప్పుడు చేసుకోండి, పొడి పొడిగా నీట్గా వస్తుంది. ఇది మొత్తం కలిపేసిన తర్వాత ఇంకా పిల్లల్ని ఒక్క అరగంట 7:30కి లేస్తారు కదా, అప్పటి నుంచి వాళ్ళని బ్రతిమలాడితే బ్రతిమలాడితే స్లోగా లేస్తారండి. స్లోగా లేచి అప్పుడు వెళ్తారనమాట స్కూల్కి. వాళ్ళు పంపించే వరకు ఇంట్లో పనులే సరిపోతాయి. ఇంకా మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మన స్టిచ్చింగ్ ఛానల్లో పోస్ట్ చేయండి. నేను అన్నీ కూడా నోట్ చేసి పెట్టుకుంటున్నాను, ఒక వీడియో రూపంలో చూపిస్తున్నాను. నిన్న మనకి కొన్ని డౌట్స్ మీరు అడిగారు, ఆ డౌట్స్ కోసం అయితే నేను క్లారిటీగా చెప్పాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఒక వీడియో రూపంలో చూపిస్తాను మీకు. ఇలా మొత్తం కూడా చూడండి, ఇవన్నీ నేను ఉప్మా చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఉప్మా చేస్తున్నాను, తాలింపు వేసేసాను. ఒక ఆనియన్ వేస్తే మనకు ఉప్మా అనేది టేస్టీగా ఉంటుంది.
ఈ మొత్తం కూడా ఫ్రై అయిపోవాలండి. మొత్తం ఫ్రై అయిపోతే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్పీడ్ చేయలేదండి, ఎందుకంటే లెంతీ కావాలన్నారు కదా. సో నేను మాట్లాడే మాటలు మీకు చాలా మోటివేట్గా అనిపిస్తున్నాయి కాబట్టి మనం కూడా కొంచెం వీడియో అనేది లెంతీగా ఉండాలి. కొన్ని కొత్త కొత్తవి కూడా నేర్చుకుంటూ ఉండాలండి మనం ఎప్పుడైనా సరేని. కొత్తవి నేర్చుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలము. మనం ఇక్కడ వరకే వచ్చింది అనుకుంటే మాత్రం మనకి ఎప్పటికీ కూడా రాదనమాట వర్క్ అనేది. కొంతమంది నేర్పిస్తామని చెప్పేసి కూడా మనీ తీసుకుంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు కూడా తెలీదు, ఎందుకంటే నేను ఎప్పుడు నేర్చుకోలేదు కాబట్టి డబ్బులు ఇచ్చి నేను అంతా కూడా ఫ్రీగానే నన్ను మన యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను, అంతా ఫ్రీయే. మొత్తం కూడా నేను ఆన్లైన్లో చూసే నేర్చుకున్నది. డౌట్స్ అడిగితే కొంతమంది చెప్పేవారు, కొంతమంది చెప్పేవారు కాదు. అయినా సరే అలాగే తిప్పలు పడుతూ నేర్చుకున్నాను. చూడండి, తర్వాత తాలింపు వేసేసిన తర్వాత ఉల్లిపాయలు వేసేసి కొద్దిగా ఉప్పేసి ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. అవన్నీ మగ్గిపోవాలండి, మగ్గిపోతేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా లాంగ్ ఫ్రాక్స్ అవన్నీ కూడా ఫ్యూచర్లో కూడా వచ్చినా కూడా కాదండి. ఇదివరకు అయితే నాకు టైం లేక కాదని దాన్ని, కానీ ఇప్పుడు అలా కాదు, నేను తీసుకుంటున్నాను మీకోసం. మీకోసం అయితే తీసుకుంటాను ఖచ్చితంగా. ఇది కూడా ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉప్పు కారం వేసేసుకుని బాక్స్లోకి సదిరేసుకుంటే సరిపోతుంది. కొంచెము పసుపు వేసేస్తాను, కొంచెం కారం వేసి ఫ్రై చేస్తానండి. అప్పుడు చిన్నోడికి తీసేస్తే అంత ఎక్కువ కారం ఉన్నా తినడు, ఎక్కువ కారం ఉంటే అస్సలు తినడు, తక్కువ కారం ఉంటేనే తింటాడు. తర్వాత ఎక్కువ కారం వేస్తాను.
ఇది మొత్తం కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కారం వేసేసి అదంతా మగ్గిన తర్వాత చూడండి, ఇదంతా మగ్గిపోవాలండి. బాగా మగ్గిపోతే మనకి బాగుంటుంది టేస్ట్ అనేది. మాకు 2 పూట్లకు వచ్చేటట్టు ఉంది. ఈయన ఆఫీస్లో ఏదో పార్టీ అంట, ఫ్రైడే కదా, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. బిర్యానీ తెచ్చుకుని తింటారంట. సో మాకైతే సరిపోతుంది కాబట్టి పొద్దునకి సాయంత్రానికి ఇదే ఉంటుంది. తర్వాత వచ్చేసి మీకు ఎప్పుడైనా సరే లాంగ్ ఫ్రాక్లు శారీస్లోంచి కుట్టాలి అనుకుంటే ఫ్రిల్స్ తోటి గ్యాదరింగ్ ఫుట్ అనేది అంత బాగా పనిచేయదు, అంత నీట్గా రాదు. నీట్గా అంటే రెడీమేడ్ స్టైల్ వస్తుంది. మీరు జస్ట్ హ్యాండ్స్ దగ్గర హ్యాండ్స్ తోటి పెట్టుకుంటూ వెళ్ళిపోతేనే బాగుంటుంది. ఇంకా చిన్నోడికి తీసేస్తున్నానండి. చిన్నోడికి తీసేస్తే ఇంకా కొంచెం ఇంకా వేసి అప్పుడు పెద్దోడికి పెట్టేసేయచ్చు అందరికీ. కొంచెం కారం ఎక్కువ వేస్తాను, కారం ఎక్కువ వేస్తే బాగుంటుంది. కావాల్సినంత మళ్ళీ ఉప్పు వేసుకోవాలి. సైడ్కి అయితే నాకు ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలాగ బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. చూసారా పొడి పొడిగా వచ్చింది, ఇంకా పొడిగా వస్తుందండి. మీరు ఎంత బాగా పిసికితే అంత బాగా పొడిగా వస్తుంది. బాగా హ్యాండ్ తోటి ప్రెస్ చేస్తూ లోపల ఉన్న స్కాచ్ మొత్తం పోవాలి. స్కాచ్ పోతేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా కొన్ని బ్లౌజులు అయితే ఒక బ్లౌజ్ కుట్టానండి, అది నేను చూపిస్తాను. మా రిలేటివ్ బ్లౌజ్ అనమాట. వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకుంటానండి, అసలు ఖాళీ లేదు ఇది లేదు అని చెప్పను. ఎందుకంటే వాళ్ళు వేసుకుని చూపించినా ఏమంటారు అనమాట. ఒక సిస్టర్ అడిగారు, మీరు అలా బ్లౌజులు వేసుకుని చూస్తున్నారు వాళ్ళు ఏమంటారు అని. మా రిలేటివ్స్ అండి, రిలేటివ్స్ చెప్పే తీసుకుంటాను అనమాట. ఒకసారి వేసుకుని చూపిస్తాను, సేమ్ సైజ్ అనమాట, కొలత ఏముండదు, నా కొలతే కుట్టమంటది. అయితే నా కొలత కుట్టమన్నప్పుడు నేను వేసుకుని చూస్తేనే కదా కరెక్ట్గా ఉందో లేదో తెలుస్తుంది. వేసుకుంటున్నాం కదా ఎలాగని చెప్పేసి మీకు చూపిస్తాను అనమాట. అలా ఉంటుంది. నాకైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కర్రీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా తర్వాత వచ్చేసి పక్కనే మనం రోజు వంట చేయటము, పిల్లల్ని స్కూల్కి పంపించడం, మళ్ళీ మిషన్ ఎక్కడం, వీడియోస్ చేయడం, అంతా ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అంతే. రోజు పెద్ద తలనొప్పి ఏంటంటే ఏం కూర వండాలి, ఏం కూర వండాలి, ఈరోజు ఏం కూర వండాలి, ఆ కూరలతోనే పెద్ద తలనొప్పి అండి.
ఆ కూర వల్లే సగం తలనొప్పి వస్తుంది. ఏం వండాలి ఏం వండాలి. ఉప్మా చేస్తే తినరు. ప్రతిరోజు దోశలు, ఇడ్లీలు, లేదంటే పూరి. పూరి అయితే ఇలాంటి టైంలో కుదరదండి పూరి అనేది. అబ్బో మన వల్ల కాదు. ఇది వరకు చేసేదాన్ని కానీ ఇప్పుడు వీళ్ళతో వాగి వాగి పిల్లలతోటి నాకు మొత్తం ఉన్న ఓపిక అంతా పోతుంది. మీరు చెప్తే నమ్మరు కానీ ఒక్కరోజు కూర్చుని ఒక 20 బ్లౌజులు కుడితే ఎంత నీరసం వస్తుందో, వీళ్ళతో ఒక గంట వాగితే అంత నీరసం వస్తుందండి. అంతలాగా వాగించేస్తున్నారు నన్ను అయితేని. అవేయో మొలకలంట, ప్రాజెక్ట్ అంట. మనము ధనియాలు ఉంటాయి కదా, ఆ మట్టిలో వేసి మొలకెత్తి తీసుకురమ్మని చెప్పిందంట ఇంగ్లీష్ టీచర్ ప్రాజెక్ట్ వర్క్. ఆ మొలకలు పాడుగాను ఆ మొలకలు రావట్లేదు. అవేమో ఎన్ని నీళ్ళు వేసినా కూడా ఎక్కువ వేయట్లేదు, జస్ట్ అలాగా టచ్ చేసినా కూడా మొలకలు రావట్లేదు. 4-5 డేస్ టైం ఇచ్చిందండి. 4-5 డేస్ అయినా అసలు ఒక్క మొలక కూడా రాలేదండి. ఇంకా మా వాడైతే రోజు నా బ్రెయిన్ తినేస్తున్నాడు, ఇంకా రావట్లేదు, ఇంకా రావట్లేదు, ఇంకా రావట్లేదు, ఇదే గోల. అవి రాకపోతే నేనేం చేయను అంటే టీచర్ తీసుకురమ్మంది. 4 డేస్ టైం ఇచ్చింది. టీచర్ పెట్టే టార్చర్ కన్నా వీళ్ళు పెట్టే టార్చర్ ఎక్కువైపోయిందండి నిజం చెప్పాలంటే. వీళ్ళకి ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ చెప్పారంటే అది అయ్యేదాకా కుదురుండదు. ఈ మొలకలేమో రావు, చేయవు. నేను మళ్ళీ ఇంకొక మట్టేసి మళ్ళీ దాంట్లో కూడా పెట్టానండి. 2 రకాలుగా పెట్టినా కూడా ఒక్క మొలక కూడా రాలేదు. నేనైతే ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంకొకరైతే సజెషన్ ఇచ్చారు, మట్టిలో కొత్తిమీర ఉంటాయి కదా అవి పెట్టేసి పంపించేసేయండి అని. చూడాలి ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అసలు. తొందరగానే వస్తాయో రావో తెలియదు మరి, లేకపోతే ధనియాలు బాగాలేదో. ధనియాలు వేసాను తొందరగా వస్తాయని చెప్పేసి రోజు నీళ్ళు కొడుతున్నానండి, అది ఒక మొలక కూడా రావట్లేదు. వీళ్ళు పెట్టి ఇవే నాకు 10 రోజుల నుంచి ఇదే గోల ఇంట్లో ప్రాజెక్ట్ వర్కులు, లేదంటే ఇంకా కొత్త తలనొప్పి తెచ్చుకున్నాను కదా, ఆ బ్లౌజులు మెసేజ్ పెట్టి మరీ తెప్పించుకున్నాను కదా, లేనిపోని తలనొప్పి. నేను నిజంగా తెలుసండి ఒక్కొక్కసారి ఇట్లాంటి పనులే చేస్తాను, తెలివి తక్కువ పనులు అనమాట. సైలెంట్గా కూల్గా వెళ్తున్న లైఫ్ని అనవసరంగా డిస్టర్బ్ చేసుకుంటాను. ఏదో ఒక 2 బ్లౌజులు కుడుతున్నాను, 4 వీడియోలు పోస్ట్ చేస్తున్నాను, ఇంకా ఏమన్నా మన వాళ్ళకి ఎక్కువ డౌట్లు ఉంటే బోర్డు పట్టుకుని చెప్తున్నాను, బాగానే ఉంది కదా, మళ్ళీ మధ్యలో డిస్టర్బ్ చేసుకోవాలా కావాలని. నాకు ఎప్పుడు ఆలోచన వచ్చింది, ఈ తలనొప్పి మళ్ళీ ఆవిడ అవన్నీ చిన్న పీసులన్నీ పట్టుకొచ్చుగా అనవసరంగా కెలికేనిమని అనిపించింది తెలుసా నిజంగా చెప్పాలంటేని. అదొక తలనొప్పి, ఈ పిల్లలతో ఒక తలనొప్పి, ఆ ప్రాజెక్ట్లో ఒక తలనొప్పి, ఆ మొలకలు ఒకటి రావట్లేదు, నేనకాల వీడు నన్ను సాధిస్తూ ఉంటున్నాడు. ఏది చేసినా 2 చేయాల్సి వస్తుందండి. ఏదైనా ప్రాజెక్ట్ వర్కులకి బొమ్మలు గీయాల్సి వచ్చినా ఏం చేసినా కూడా మా చిన్నోడికి కావాలి, నాకు కావాలి, నాకు కావాలి. సో ఇలాగ లైఫ్ అయితే అవుతుందండి. ఇంక ఇంట్లో పని అంతా అయిపోయింది, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. నిన్నటిది వీడియో ఒక సిస్టర్ అడిగారు, పిన్నితోటి ఒకసారి వస్తుందేమో బాగా క్లీన్గా చూపించమని. నేను ఇప్పటికీ చెప్తున్నానండి, ఎన్నో డబ్బులు ఖర్చు పెడతాం, ఎన్నో రకాలుగా ఖర్చు అవుతూనే ఉంటుంది. ఇది పెద్ద అమౌంట్ కాదు, 190 రూపీస్ అనేది, 191 రూపీస్ అనేది పెద్ద అమౌంట్ కాదండి. దీనివల్ల పిన్ను వల్ల ఏంటంటే ఒకసారి సెట్ అవుతుంది, ఒకసారి సెట్ కాదు. ఒక క్లాత్కి వస్తుంది, ఒక క్లాత్కి రాదు. బాగా పలుచుకున్న క్లాత్కి బాగానే వస్తుంది, కొద్దిగా పోగు అనేది దళసరగిందంటే మాత్రం రాదండి.
అసలు ఎలా ఫిక్స్ చేసుకోవాలో చెప్తాను, మీరు కావాలనుకుంటే మీరు ఫిక్స్ చేసుకుని చూడండి. ఇది నేను 3 years back 2 years back నేను అలాగా ఛానల్లోనే చూశాను, ట్రై చేశాను కానీ అంతగా వచ్చేది కాదు. నేను ఇంకా లైట్ తీసుకున్నాను. ఎప్పటి నుంచో నాకు గ్యాదరింగ్ ఫుడ్ కొనుక్కోవాలని ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా కొన్నాను, బాగానే వచ్చింది, ఏమో మొత్తం పాడైపోలేదు. కానీ బెస్ట్ అండి గ్యాదరింగ్ ఫుడ్ ఉండటము. ఈ తిప్పలు ఏమీ ఉండవు అనమాట. ఈ పిన్ ఏమీ పర్మనెంట్గా అలా ఉండిపోదు కదా, ఖచ్చితంగా మనం కుట్టేటప్పుడు ఊడిపోతుంది, లేదా బై మిస్టేక్లో సూది కిందన పడుతుంది. ఇంగో ఇలాగ ఊగినప్పుడు అలా మీద పడకుండా సెట్ చేసి పెట్టుకోవాలి, ఇలాగా కొంచెం గట్టిగా, ఓకేనా? కదలకుండా సెట్ చేసి పెట్టుకుంటే మనకి వస్తుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇప్పుడు కదలట్లేదు. ఈ పీస్ అనేది కొంచెం దళసరిగా ఉందన్నమాట. రాదని అనుకుంటున్నాను, నిజంగానే రాలేదు అనుకున్నట్టే. ఎందుకంటే మనం ఫిక్స్ చేసే దాంట్లోనూ ఉంటుంది, క్లాత్లోనూ కూడా ఉంటుంది. అదే మనకి ఫూట్ అనుకోండి పర్లేదు, దాన్ని ఫిక్స్ చేసి తిప్పలు పడాల్సిన పని లేదు. ఈజీగా మనకు వెనకాల పట్టుకోవాలన్నమాట. అలా పట్టుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. కానీ ఈ క్లాత్కి రాలేదు, పిన్ను కూడా సరిగ్గా సెట్ కానట్టుంది. ఆ తిప్పలన్నీ లేకుండా ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా చెప్తున్నాను కదా, మీరు ఖచ్చితంగా గ్యాదరింగ్ ఫుడ్ కొనుక్కుంటేనే బెస్ట్. లేకపోతే ఇలాగే తిప్పలు పడాలి, అన్నిటికీ సెట్ కాదు. ఇది కూడా చూశాను, ఒకసారి వచ్చింది ఒకసారి రాలేదు ఇది కూడాని. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.